అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు సిప్పోరా గురించి తెలుసుకుందాం, మోషే భార్య అయిన సిప్పోరా గురించి. అలాగే నా వీడియో చూస్తున్న వారందరూ నా ఛానల్లో ఇంకా మరికొన్ని స్టోరీస్ గురించి వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూసి లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. అలాగే ఈరోజు సిప్పోరా గురించి తెలుసుకుందాం. మిద్యాను యాజకుడైన యిత్రో కుమార్తె, ఏడుగురు కుమార్తెలండి. ఏడుగురిలో సిప్పోరా ఒక ఆమె. మోషే ఒక హిబ్రూని కొట్టి ఈజిప్టులో చంపించాడు. ఆ నేరాని కోసం ఫరో మోషేను చంపడానికి ప్రయత్నించాడు. మోషే ఐగుప్తు నుండి పారిపోయి మిద్యానుకు చేరుకున్నాడు. ఒకరోజు అతని బావి దగ్గర కూర్చున్నప్పుడు యిత్రో కుమార్తెలు తమ తండ్రిని మందలను నీళ్లు పోయడానికి వచ్చారు. ఇతర గొర్రెల కాపరులు వచ్చి ఆడపిల్లలను తరిమి కొట్టారు. తరువాత వారు తమ సొంత మందలకు నీళ్లు పెట్టడం మొదలుపెట్టారు. కానీ మోషే ఆ బాలికలకు రక్షణగా అక్కడికి వచ్చి సాయం చేశాడండి. చేసి ఆ మందలన్నిటికీ నీళ్లు పెట్టి వారు వాళ్ళ గృహానికి తొందరగా వెళ్తారు. తండ్రి అయిన యిత్రో ఏంటమ్మా ఇంత తొందరగా వచ్చారని సిప్పోరాని అడిగినప్పుడు, తండ్రి ఈరోజు మందకాపరులు వచ్చి మమ్మల్ని అల్లరి చేస్తూ ఉన్న సమయంలో ఒక ఐగుప్తీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి మమ్మల్ని కాపాడి మా మందలకు నీళ్లు పెట్టుటకు సహాయం చేశారు, అందువల్ల మేము తొందరగా వచ్చామని ఇత్రోతో చెప్పినప్పుడు యిత్రో అంటాడు, మీరు ఎందుకు విడిచి వచ్చి ఉన్నారు, అతన్ని మన వద్దకు పిలిపించమని చెప్పి అతను మోషే దగ్గరకి కబురు పంపిస్తాడు. మోషే దగ్గర ఏమని, మా గృహానికి రండి విందు చేయడానికి అని. మోషే అలా వారి గృహానికి వెళ్తాడండి. అలాగే యిత్రో మన సిప్పోరా గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా సిప్పోరా ఇంటికి వెళ్ళినప్పుడు తన యొక్క విధేయతను, అక్కడ చేసిన సహాయాన్ని బట్టి, తను ఆడపిల్లల పట్ల చూపించిన విధేయతను బట్టి మోషేకు సిప్పోరాను ఇచ్చి వివాహం జరిపిస్తాడు. అలాగే సిప్పోరా ఆమె చాలా కష్టజీవి. తను తన యొక్క తండ్రి గృహంలో ఉండి తన తండ్రికి సహాయం చేస్తూ మందలను మేపుచు అలాగా తన కష్టపడుతూ తన యొక్క కుటుంబ విషయంలో తను ఎంతగానో సహాయం చేస్తూ ఆ మందలను మేపడానికి వెళ్ళి తను ఎంతగానో సహాయం చేసింది. అలాగే తన భర్త కూడా, తన భర్త ప్రాణాలను కూడా తను రక్షించుకుందండి. ఏమంటే యిత్రో తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకిచ్చి వివాహం చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు అక్కడే ఉండిన తర్వాత వారికి గెర్షోము అనే కుమారుడు పుడతాడు. ఎందుకంటే ఐగుప్తులని అన్ని దేశంలో పరవాసిగా ఉండగా ఈ కుమారుడు పుట్టి ఉన్నాడని చెప్పి గెర్షోము అని పేరు పెడతారు. పేరు పెట్టినప్పుడు ఆ కుమారుడుకు అందరూ కలిసి అక్కడే ఉండి దేవుని ఏర్పాటు కోసం ఎదురు చూస్తూ ఉన్న సమయంలో నిర్గమకాండం 3వ అధ్యాయంలో మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతల తోలుకుని దేవుని పర్వతము అయిన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిన అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ ఆ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, పొద ఏల కాలిపోలేదు? నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింతను చూచెదననుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుము నుండి మోషే, మోషే అని అతని పిలిచెను. అందుకు అతడు, చిత్తము ప్రభువా అనెను. అందుకు ఆయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి చెప్పులు విడువుము, నీవు నిలిచియున్న స్థలము పరిశుద్ధ ప్రదేశమనెను. మరియు ఆయన, నేను నీ తండ్రిని, నీ దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను. మరియు యెహోవా ఇట్లనెను, ఐగుప్తులో నుండి నా ప్రజలు బాధ నిశ్చయముగా చూచితిని, పనుల్లో తమ్మును కష్టపెట్టి వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసి ఉన్నవి. కాబట్టి ఐగుప్తు చేతిలో నుండి వారిని విడిపింపుటకు, ఆ ప్రదేశము నుండి వారిని విడిపించటానికి ఆ దేశము అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెర్జీయులకు, మోయాబీయులకు నివాస స్థలమైన పాలు తేనెలు ప్రవహించు దేశమును వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాము. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టు చున్న హింసను చూచితిని అని ఇజ్రాయేలు ప్రజల్ని విడిపించమని మోషేతో యెహోవా తండ్రి చెప్పినప్పుడు మోషే ప్రయాణమై ఇజ్రాయేలు ప్రజల్ని విడిపించటానికి వెళ్ళారు. సహాయం చేసింది. అలాగే తన భర్త కూడా, తన భర్త ప్రాణాలను కూడా తను రక్షించుకుందండి. ఏమంటే యిత్రో తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకిచ్చి వివాహం చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు అక్కడే ఉండిన తర్వాత వారికి గెర్షోము అనే కుమారుడు పుడతాడు. ఎందుకంటే ఐగుప్తులోని అన్ని దేశంలో పరవాసిగా ఉండగా ఈ కుమారుడు పుట్టి ఉన్నాడని చెప్పి గెర్షోము అని పేరు పెడతారు. పేరు పెట్టినప్పుడు ఆ కుమారుడుకు అందరూ కలిసి అక్కడే ఉండి దేవుని ఏర్పాటు కోసం ఎదురు చూస్తూ ఉన్న సమయంలో ఇజ్రాయేలీలను విడిపించడానికి ఈజిప్టుకు తిరిగి రావాలని దేవుడు మోషేకు ఆజ్ఞాపించిన తర్వాత మోషే తన భార్య మరియు కుమారులను తీసుకొని తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. దారిలో ఒక సత్రంలో ఉన్నాడు. అక్కడ దేవుడు మోషేను చంపడానికి వచ్చాడు. సిప్పోరా తన కుమారునికి త్వర త్వరగా పదునైన రాయితో సున్నతి చేసి మోషే పాదాలను ముందరి చర్మంతో తాకి, నిశ్చయముగా నువ్వు నాకు రక్తభర్తవి, దేవుడు మోషేను ఒంటరిగా విడిచిపెట్టడు అని నిర్గమకాండం 4:22, 24, 26 వచనాల్లో ఉన్నదండి ఈ కథనం అంతా. మోషే ఇజ్రాయేలు ఈజిప్టు నుండి బయటకు నడిపించడంలో విజయం సాధించి యుద్ధంలో గెలిచిన తర్వాత సీనాయి అరణ్యంలో ఉన్న హెబ్రోను శిఖరానికి వచ్చాడు. తనతో పాటు సిప్పోరా మరియు వారిద్దరు కుమారులు గెర్షోము మరియు ఎలియాజరును తీసుకుని వచ్చాడు. సిప్పోరా మరియు ఆమె కుమారులు దేవుడు ఇజ్రాయేలు కోసం ఏం చెప్తాడో విన్న తర్వాత అతడు మోషే కుటుంబానికి అతని వద్దకు తీసుకుని వచ్చాడు. అత్యంత సాధారణ అనువాదం ఏంటంటే మోషే ఆమెను పంపించాడు. కానీ వ్యాకరణ పరంగా అనుమతించదగినది మరో అనువాదం ఏంటంటే ఆమె వస్తువులను ఏదైనా వ్యక్తులను పంపించి బహుశా అమలేకుపై విజయం సాధించి ఉన్నాడు. కొన్ని గుణగణాల గురించి తెలుసుకుందాం. సిప్పోరా చాలా కష్టజీవి. ఆమె 7 కుమార్తెలు ఇద్దరు కలిగినప్పటికీ తన తండ్రి యొక్క మందలను కాయటానికి, మేపడానికి చాలా తండ్రికి సహాయంగా ఉండేది. అలాగే తన వివాహం జరిగిన తర్వాత భర్తను ప్రాణాల నుండి కాపాడింది. అది ఎలా కాపాడిందంటే, మరి దేవుడు చెప్పాడు, మీరు వెళ్ళి ఇజ్రాయేల్ ప్రజలను చెర నుంచి ఆ బందీ నుంచి విడిపించడానికి మీరు వెళ్ళాలని చెప్పినప్పుడు మార్గం మధ్యలో దేవుని దూత వచ్చి చంపాలని చూసినప్పుడు కానీ దేవుడు చెప్పిన మాటను మోషే మరిచిపోతాడు. కానీ ఆ మరిచిపోయిన విషయాన్ని సిప్పోరా గమనించిద్ది. ఏమని అంటే, అబ్రహాం ఇస్సాకు చెప్పినట్లుగా దావీదు ఆనాడు అబ్రహాంతో చెప్పాడు దేవుడు ఏమని, మీలో ప్రతి పురుషుడును సున్నతి చేయించుకున్నట్లయితే మీలో ఉన్న నిర్గమకాండం 3లో ఉంది, రాయితో సున్నతి చేసింది. దేవుని సహాయంతో మోషే అవిధేయతను సిప్పోరా గుర్తించింది. అలాగే మోషే చేసిన అవిధేయత ఇదేనండి. సిప్పోరా అది గ్రహించి తన కుమారుడుకు అక్కడికక్కడే ఒక రాయి తీసి ఆ రాయితో సున్నతి చేసి ఆ రక్తాన్ని చిందించడం ద్వారా ఆ దేవుని దూత చంపకుండా వెనుదిరిగి వెళ్ళిపోతుంది. అలాగా మోషే కూడా తన అవిధేయతను గుర్తించలేకపోయాడు. కానీ సిప్పోరా తన అవిధేయతను ఏంటనేది తెలుసుకొని అవిధేయతను గుర్తించి అక్కడ ఆ యొక్క రక్తాన్ని చిందించడం ద్వారా, సున్నతి చేయడం ద్వారా ఆ యొక్క ప్రాణాన్ని రక్షించగలిగింది. అలాగే ప్రతి కుటుంబంలో మనం ఏదో ఒక అవిధేయత చేస్తూ మర్చిపోతూ ఉంటాము. ఆ అవిధేయతల వల్ల ఏదో ఒక శ్రమ కీడు వచ్చినప్పుడు మనం కుంగిపోకుండా దేవుని దగ్గర ఆ అవిధేయత ఏంటనో తెలుసుకొని ఆ అవిధేయతకు మనం పశ్చాత్తాపం కలిగి దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు సిప్పోరా వలె జ్ఞానము కలిగి మన కుటుంబాన్ని కట్టుకోవాలని సిప్పోరా వలె జ్ఞానము కలిగిన కుటుంబాన్ని కట్టుకోవాలండి. అలాగే సిప్పోరా ధర్మశాస్త్రాన్ని ఎరిగింది. ధర్మశాస్త్రం అంటే ప్రతిదీ దేవుడికి విధేయత కలిగిన స్త్రీగా ఉంది, ధర్మశాస్త్రాన్ని ఎరిగిన స్త్రీగా ఉంది. ఆనాడు చెప్పిన అబ్రహాంతో చెప్పాడు దేవుడు ఏమని వాగ్దానం చేశాడు? ఆదికాండం 17:9-14లో నీవు మాత్రమే కాక నీ తరువాత వారి తరములో నీ సంతతిని నా నిబంధనకై గైకొనవలెనని సున్నతి చేయించవలెనని అప్పుడు వారు కొట్టివేయబడుదురు, సున్నతి చేయించబడని ఎడల అప్పుడు వారు కొట్టివేయబడుదురు అన్నారు. అంటే తను ధర్మశాస్త్రాన్ని కూడా గ్రహించుకొని సున్నతి చేసి తన భర్త ప్రాణాల్ని కాపాడుకుంది. అలాగే సిప్పోరా అనగా పక్షి అని అర్థం అండి. సిప్పోరా అంటే పక్షి అని అర్థం. మత్తయి సువార్త 6:26 వచనాల్లో ఉంది కదా, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్టలో కూర్చుకొనవు, అయినను పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు అని. పక్షిలాగా తను తన రేపటి గురించి ఏమిటి అని ఆలోచన చేయకుండా మరి యిత్రో తండ్రి సహాయంతో తన భర్తను వివాహం చేసుకుని వివాహం దినాల్లో కూడా తన సొంత నిర్ణయాలు తన సొంత ఆలోచనలు కాకుండా తన యొక్క తండ్రి యొక్క అధీనంలో వివాహం జరిగించుకుని తన భర్త ప్రాణాలు కాపాడుకుని దేవుడి మాటకు లోబడి అరణ్యం వైపు నడిచి కూడా వెళ్ళి మరి దేవుని మాటకు దేవుని ధర్మశాస్త్రానికి తను ఎంతో విధేయత కలిగి ఉంది. రేపటి గురించి చింత లేకుండా పక్షి వలె తన యొక్క విధేయతను చూపించుకుందండి. తను దేని విషయంలోనైనా దేవుని మీద ఆధారపడింది. అలాగే అదే రీతిగా కీర్తన 73:25 వచనంలో ఉంది, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా ఈ లోకములోనిది ఏదియూ నాకు అక్కర్లేదన్నట్టుగా. అలాగే సిప్పోరా కూడా తను ఈ లోకంలో ఉన్నది ఏదియూ నాకు అవసరం లేదు, దేవుని రాజ్యము దేవునిని బట్టి నేను ఉండాలి అని సిప్పోరా తన భర్తకు విధేయత కలిగి దేవుడి ఎడల ధర్మశాస్త్రాన్ని ఎరిగినదయ్యి జ్ఞానము కలిగి తన యొక్క కుటుంబ జీవితాన్ని సాగించిందండి. అలాగే సిప్పోరా ఇంకా ఇతరుల చేత తృణీకరించబడినదయ్యింది. సిప్పోరా తను అరణ్యంలో కొన్ని దినాలు వెళ్ళి ఐగుప్తులను ఇజ్రాయేలు ప్రజల్ని విడిపించడానికి వెళ్ళినప్పుడు మోషే అరణ్యంలో పడి వెళుతూ ఉండగా మరి ఎర్ర సముద్రం రెండు పాయలు చేసి అద్భుతాలు ఎన్నో చేసినప్పటికీ అక్కడ ఉన్నవారు విసుక్కున్నా సనుక్కున్నా కానీ తను మాత్రం దేవుని ఎడల విధేయత చూపించి సిప్పోరా గురించి కొద్దిగా మాత్రమే బైబిల్ లేఖనంలో రాయబడి ఉందండి. తను ఎంతగానో మరి దేవునికి విధేయురాలై ఉండబట్టి సిప్పోరా గురించి ప్రత్యేకంగా దేవుడు కొంత విధంగా ఒక అధ్యాయంలో చెప్పి ఉన్నాడు. దాన్ని బట్టి సిప్పోరా గురించి దేవుడు ఇలా చెప్పి ఉన్నాడు. ఇతరుల చేత తృణీకరించబడినది సిప్పోరా. తన యొక్క కుటుంబంలో తను తిరిగి మళ్ళీ తన ఐగుప్తికి వచ్చినప్పుడు మరి తన అక్కడ ఉన్న మిర్యాము అహరోను, అంటే మోషే అక్క మిర్యాము, తన సహోదరుడు అహరోను, వారి చేత కూడా తను తృణీకరించబడింది. ఏమని? నువ్వు కూషు దేశస్థురాలివి, నువ్వు మరి అందరిలో తక్కువ దానివి, నువ్వు తన ఎందుకు చేసుకున్నావని చెప్పి మోషేను కించపరిచి అనేక మార్లు మాటల ద్వారా తను దూషించబడినప్పటికీ యిత్రో సలహా మేరకు తను ఏ మాట మాట్లాడకుండా మౌనము కలిగి జీవించిన ఎడల దేవుడు మిర్యామును మరి ఆ యొక్క ప్రత్యక్ష గుడారం దగ్గరికి రమ్మని, అక్కడ ప్రత్యక్ష గుడారం దగ్గర దేవుడు మాట్లాడతారు, నువ్వెందుకు నా యొక్క యాజకుడిని నువ్వు దూషిస్తున్నావు అని చెప్పినప్పుడు తనకు దేవుడు ఏమి చేస్తాడంటే కుష్టి రోగాన్ని ఇస్తాడు. అలా తన యొక్క అవిధేయత వల్ల తనే కోల్పోయింది. ఈ లోకంలో కూడా ప్రతి ఒక్క స్త్రీ కుటుంబ వ్యవస్థలో తన యొక్క అత్తగారి వల్ల, మామగారి వల్ల, ఆడపడుచుల వల్ల, తోటికోడళ్ళ వల్ల ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి స్త్రీకి. కానీ తను మౌనము కలిగి ఎప్పుడైతే దేవుని వైపు సహాయం కొరకు ఎదురు చూస్తుందో ఆ సహాయాన్ని బట్టి దేవుడు తన విధేయతను బట్టి దేవుడే తనకు ఒక తీర్పుగా ఉంటాడండి. అలాగే ప్రతి ఒక్కటి కుటుంబంలో సిప్పోరా వంటి లక్షణము కలిగిన స్త్రీలాగా మన కుటుంబ వ్యవస్థలను కట్టుకోవాలని, సిప్పోరా వాళ్ళ కష్టపడుతూ కుటుంబానికి తోడుగా ఉంటూ భర్తలను బిడ్డను ఎలా ముందుకు నడిపించుకోవాలో అట్టి జ్ఞానం కోసము. సిప్పోరా అంటే పక్షి అని అర్థం అండి. సిప్పోరా అంటే పక్షి. పక్షి ఎలా అయితే రేపటి గురించి చింతపడకుండా ఆలోచించకుండా తన కోట్లలో ధాన్యం కూర్చుకోకుండా ఎలా అయితే ఉందో అలా పక్షి అలే సిప్పోరా మరి దేవుని దగ్గర మొరపెడుతూ ఉంది. మనకు కూడా ఈ లోక సంబంధమైన ఆస్తులు అంతస్తులు వాటి మీద కాదు, కానీ ఎప్పుడైతే దేవుని రాజ్యానికి పిలువబడతామో ఎవరికి తెలియదు. కాబట్టి ప్రతి స్త్రీ జ్ఞానము కలిగి సిప్పోరా వలె జీవించాలని మీ యొక్క స్టోరీ ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు మా వీడియో నచ్చినట్లయితే మీరు మా ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి తప్పకుండా చూసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్ ద్వారా తెలిపి నాకు ఈ వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్లో తెలపండి. Thank you అండి. Thank.